హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మంచి రోజులు వస్తే బాగుండును అనిపిస్తుంది. అలాంటి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే కొన్ని సంకేతాలు. కాలం చాలా విలువైనది. ఒక్క క్షణం గడిచిపోయినా మరలా వెనుకకు తీసుకురాలేము అనే విషయాన్ని మన పెద్దలు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే మన పురాణాలలో సమయం చాలా శక్తివంతమైనదిగా పరిగణించేవారు. సమయానుగుణంగానే మనిషి జీవితంలో లాభ నష్టములలో సుఖ దుఃఖములు నిర్ణయించబడతాయి. సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టము అదృష్టము అనేది కూడా నిర్ణయించబడుతుంది. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు సూచించబడతాయి అని చెప్పబడింది. శాస్త్రాల ప్రకారం స్వయాన శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అని నారదులకి వెల్లడించారు. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథ అనుసారంగా ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుడిని కలవడానికి వెళ్ళారు. హే కృష్ణ, మనుషుల జీవితంలో అదృష్టం ప్రారంభం అయ్యే ముందు శుభ సంకేతాలని ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారని నారద మహర్షి ప్రశ్నించారు. నారదునితో మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదుల రూపంలో, చిన్న పిల్లల రూపంలో, నా భక్తుల రూపంలో కొన్ని సంకేతాలను ఇస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలు అర్థం చేసుకుంటారు. కానీ చాలామంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరని వెల్లడించారు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే కృష్ణుడు చెప్పిన ఆ తొమ్మిది సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. ఎవరి ఇంటికి అయితే చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సుఖ సంతోషాలతో నిండబోతుందని, అలాగే వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం. ఏ ఇంటి ముందు అయితే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్లకు రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఎవరికైతే కలలో వారు చేయని మరొకరు పట్టుకొని నడిపిస్తున్నట్లుగా కలవస్తే వారి జీవితంలో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని సంకేతం.
బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే మేల్కొని ఎవరి ప్రమేయం లేకుండా దానంతట అదే శివనామ స్మరణ జరుగుతుందో అలాంటి వారికి మంచి కాలం రాబోతుందని సంకేతం. సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలు తీసుకొని తింటుందో వారి ఇంట్లో సిరి సంపదలు వస్తూనే ఉంటాయి, ఉన్నత స్థానాన్ని పొందుతారని సంకేతం. పురుషుడి కుడి చెయ్యి ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్నట్లు సంకేతం కనిపిస్తే త్వరలో వారి ఇంట శుభం కలుగుతుందని అర్థం. ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టి వారి ఇంట అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే వారు అనుకున్న పనిలో విజయాన్ని పొందుతారు. అనుకున్న పని విజయం చేకూరుతుందని కథలో శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు. మీకు ఎవరికైనా ఈ సంకేతాలు కనిపించినట్లయితే మీకు త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి.